హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఇంటికైతే వచ్చేసామన్నమాట. విలేజ్కి వచ్చి కూడా ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుందన్నమాట. అందుకనే వీడియోస్ అనేవి సరిగా తీయట్లేదు. వీడియోస్ తీసినా కానీ అప్లోడ్ చేయడానికి సిగ్నల్స్ ప్రాబ్లం అన్నమాట. వచ్చి కూడా ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుంది. ఇంకా ముచ్చట ఏంటంటే మీకు ఆల్మోస్ట్ అర్థమవుతుండొచ్చు, అమ్మ అయితే పచ్చడి పెడుతుంది. అయినా ఏ పచ్చడి పెట్టినా ఇలా కలుపుతారా అనే డౌట్ మీకు ఉండొచ్చు. కానీ ఈ చట్నీకి అయితే ఇలా కలిపితేనే టేస్ట్ ఉంటుంది. ఇంతకీ ఏం చట్నో చెప్పలేదు కదా, దోసకాయ పచ్చడి అనమాట పెట్టేది. పొలాల సైడ్ దొరుకుతాయి కదా చిన్న దోసకాయలు, అవి తీసుకొచ్చి అమ్మ అయితే చట్నీ పెట్టేస్తుంది. ఆ దోసకాయలని మధ్యకి కట్ చేసుకొని గింజలన్నీ తీసి 1 డే మొత్తం ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇంకా అవి అలా డ్రై అయిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి, వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకొని ఎండు కారం, సాల్ట్ కూడా వేసుకొని బాగా ముక్కలకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిందంతా నైట్ అంతా అలాగే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కలిపి పెట్టుకుంటేనే దోసకాయ ముక్కలు తినేటప్పుడు ఆ కారం, ఆ మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇంకా కలిపి పెట్టుకున్న వాటికి నెక్స్ట్ డే మార్నింగ్కి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం అన్ని చట్నీస్లోకి ఎలాగైతే పోపు వేసుకుంటామో అలా పోపు వేసుకోవాలి. పసుపు అయితే అస్సలు వేసుకోవద్దు అన్నమాట. ఇంకా దోసకాయ చట్నీ మీరు ఎలా పెడతారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా అమ్మ పెట్టే పచ్చళ్ళు చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.